Hi hello నమస్తే, welcome to Firoz F B properties Nellore అండి. ఈరోజైతే ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను మీ ముందుకి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ కావచ్చు, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కావచ్చు, ఏదైనా సరే మా మా వద్దకు వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈరోజు అయితే అందులో భాగంగా ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలామంది సైట్ చూస్తుంటారు కదా, మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక చిన్న ప్లాట్ దొరకాలన్నా కూడా చాలా కష్టం, మీ అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే bv నగర్లో ముఖ్యంగా ఈరోజు మినీ బైపాస్ ఎంత డెవలప్మెంట్ అవుతుందో మనందరం కూడా చూస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు అయితే మనకు bv నగర్ ఏరియాలో నియర్ మినీ బైపాస్కి దగ్గరగా ఒక రెండు వందల మీటర్ల దూరంలో సప్తగిరి లేఅవుట్లో మీకు ఒక మంచి ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చానండి. వెస్ట్ ఫేసింగ్ తోటి ఉన్నటువంటి ప్లాట్ అనమాట. ఈ ఏరియాలో ప్లాట్లు కొనాలంటే చాలా డిమాండ్ అండి. మొత్తం కూడా ముప్పై మూడు అంకణాల ప్లాట్లే ఉంటాయి. మినీ బైపాస్కి ఆనుకొని ఉన్న ఏరియా అండి. సైట్ వచ్చేసరికి ఇక్కడ మీకు పదహారున్నర అంకణం సైట్ అండి. ఇరవైకి అరవై మెజర్మెంటు, అంటే ముప్పై మూడు అంకణాల సైట్లో హాఫ్ ప్లాట్ అనమాట. ముప్పై మూడు అంకణాల సైట్లు అయితే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అంటే హాఫ్ ప్లాట్ దొరకాలంటే చాలా కష్టం, రేర్గా వస్తాయి హాఫ్ ప్లాట్ అనేది. అన్నీ ముప్పై మూడు అంకణాలు ఉంటాయి కాబట్టి మన బడ్జెట్ కూడా హెవీగా అవుతుంది. ఇక్కడ హాఫ్ ప్లాట్ కావడం వల్ల మీకు బడ్జెట్ కూడా తగ్గిందండి. నీట్గా పదహారున్నర అంకణం సైట్లో హౌస్ నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయండి ఇక్కడ అంతా కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. మొత్తం కూడా మీకు మెయిన్ రోడ్కి చాలా దగ్గర, redy to constuction. మీరు వెంటనే ఈ ఏరియాలో ఇల్లు కూడా కట్టేసుకోవచ్చు. వాటర్ కూడా చాలా బాగుంటాయండి, స్వీట్ వాటర్ అనమాట. ఇక్కడ ఉప్పు నీళ్ళు అనేది ఉండదు, మొత్తం కూడా వాటర్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఏరియాకి నెంబర్ వన్ అండి వాటర్ అయితే. ఇక్కడ అంకణం కాస్ట్ వచ్చేసరికి మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇక్కడ మూడున్నర వరకు జరుగుతుంది మార్కెట్ అయితే. మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు హాఫ్ ప్లాటే. మీరు ప్రైస్ తగ్గాలనుకుంటే ఇంకొంచెం నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తానండి. మా ద్వారా ఓనర్ తోటి బార్గెనింగ్ కూడా చేయొచ్చు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి కాల్ చేసేయండి. మా ద్వారా ప్రాపర్టీని అయితే విజిట్ చేసేయచ్చు. అలాగే నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మీరు ఎక్కడైనా ప్రాపర్టీస్ చూడాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మా Firoz F B property ద్వారా మీకు ఒక మంచి ప్రాపర్టీని అయితే చూపిస్తామండి. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye.